వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి రెండు వందల తొంభై ఐదో పాట పాడుకుందాం. మన మొదటి తల్లిదండ్రులు మాయాకులో నైరి అన్నాలారా, పారి కనుగొనాలకు సిగ్గు గదురామోములు వంచి రన్నాలారా. మన మొదటి తల్లిదండ్రులు మాయాకులో నైరి అన్నాలారా, వారి కనుగొనాలకు సిగ్గు గదురామోములు వంచి రన్నాలారా. తమ నగ్న తనుజుడా దామొప్పాలేరైరి అన్నాలారా, కొన్ని మారిన మాటకు లంగంబులను గట్టి రన్నాలారా. మొన మొదటి తల్లిదండ్రులు మాయాకులో నైరి అన్నాలారా, వారి కనుగొనాలకు సిగ్గు గదురామోములు వంచి రన్నాలారా. నరవంశజులకెల్లా తరలేద దురవస్థ అన్నాలారా, క్రీస్తు మరణంబు మన పాప హరణంబు గావించు నన్నాలారా. మన మొదటి తల్లిదండ్రులు మాయాకులో నైరి అన్నాలారా, వారి కనుగొనాలకు సిగ్గు గదురామోములు వంచి రన్నాలారా.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ లెంట్ డేస్లోని ముప్పైవ రోజు యేసుక్రీస్తు ఖండిస్తూ ఉన్న మరొక అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలలో మనం చూస్తాం. యేసు దేవాలయంలో ప్రవేశించి క్రయ విక్రయములు చేయువారిని అందరినీ వెళ్ళగొట్టి రూకలు మార్చువారి బల్లలను గువ్వలను వారి పీఠములను పడద్రోసి నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును అని వ్రాయబడి ఉన్నది. అయితే మీరు దానిని దొంగల గుహగా చేసెడి వారనెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనం చదువుకున్న ఈ భాగంలో చూస్తే యేసుక్రీస్తు ప్రభు వారు యెరూషలేములోకి ప్రవేశించిన చివరిసారి జరిగిన సంఘటనను మనం చూస్తూ ఉన్నాం. ప్రాముఖ్యంగా ఈ దేవాలయాన్ని ఆయన శుద్ధీకరించడము అనేది రెండు పర్యాయాలు మనం చూస్తాం. యోహాను సువార్త రెండవ అధ్యాయము పదమూడు నుండి ఇరవై రెండు వచనాలలో ఆయన పరిచర్యలోకి వచ్చిన ప్రారంభంలో ఆ మందిరంలోనికి ప్రవేశించి దానిని శుద్ధీకరించిన సందర్భాన్ని మనం చూస్తాం. ఇప్పుడు రెండవ ఇది రెండవదిగా ఆయన పరిచర్య యొక్క చివరి దినాలలో పరిచర్య యొక్క చివరి దినాలలో ఆయన మరొక పర్యాయము యెరూషలేము జయప్రవేశం చేసిన అనంతరము దేవాలయంలోనికి వచ్చి ఆయన వారిని అందరినీ వెళ్ళగొట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండు సార్లు ఈ సందర్భాన్ని మనం చూస్తాం. అయితే ఎందుకొరకు ఆయన వారిని తరిమి వేస్తూ ఉన్నాడు అని మనం చూస్తే ఇక్కడ క్రయ విక్రయములు చేయు వారిని అందరినీ వెళ్ళగొడుతూ ఉన్నాడు, రూకలు మార్చు వారిని, వ్యాపారం చేసే వాళ్లను ఆయన వెళ్ళగొడుతున్నాడు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళు దేవాలయపు ప్రాంగణంలోనికి వచ్చినప్పుడు దేవాలయపు ప్రాంగణము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అని బైబిల్ గ్రంథము చెప్తా ఉంది. దానిని మనం చూస్తాం కదా. యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ రాయబడిన మాట, నా మన్ నా ప్రార్థనా మందిరంలో వారిని ఆనందింపజేసేదను, నా బలిపీ నా బలిపీఠముల చుట్టూ నా బలిపీఠముల మీద వారు అర్పించు దహన బలులను బలులను నాకు అంగీకారములగును, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే కేవలం యాజకులు యూదులు మాత్రమే కాక ఎవరైనా కానీ ఆ మందిరంలోనికి రావచ్చు. వచ్చిన అందరూ ఆలయ ప్రాంగణంలో ఎక్కడ ఉంటూ ఉన్నారో ఆ ప్రాంతంలో వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే ఆ వ్యాపారపు సామాగ్రిని పెట్టుకొని వాళ్ళు ఉంటూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా యిర్మీయా గ్రంథంలో కూడా ఒక మాటను మనం చూస్తాం. యిర్మీయా గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చూస్తాం. యిర్మీయా గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చూసినట్లయితే, నాదని చాటబడిన ఈ మందిరము మీ దృష్టికి దొంగల గుహ అయినదా ఆలోచించండి, నేనే ఈ సంగతి కనుగొనుచున్నాను. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు వారిని వెళ్ళగొట్టినప్పుడు చెప్తూ ఉన్న ఆ రెండు మాటలు ఈ రెండు భాగాల నుండి యేసుక్రీస్తు కోట్ చేస్తూ ఉన్నాడు. మొదటిది, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. రెండవది, యిర్మీయాలో నా మందిరమును దొంగల గుహగా మీరు చేసి ఉన్నారు అనే మాటను ఆయన చెప్తూ ఉన్నాడు. ఈ రెండింటిని కోట్ చేస్తూ యేసుక్రీస్తు వారిని బయటికి పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే వాళ్ళను మనం ఆలోచన చేసినట్లయితే వాళ్ళను మనం ఆలోచన చేస్తే అక్కడ మొదటిగా ఉన్నవారు రూకలు మార్చేవారు అని మనం చూస్తూ ఉన్నాం. రూకలు మార్చేవారు ఏం చేస్తూ ఉన్నారంటే మందిరానికి సంబంధించిన కరెన్సీ ఏదైతే ఉంటుందో దానిని వాళ్ళు కమిషన్ తీసుకుని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ కాలంలో ఏ దేశపు కరెన్సీ ఉన్నప్పటికీ కూడా పోనీ స్థానిక సంఘములు ఆ మందిరం ఉన్న ప్రాంగణం ఆ మందిరం ఉన్న ప్రాంతంలో ఉన్న ప్రజలు వచ్చినప్పటికీ కూడా ఆ దేశపు కరెన్సీ కాకుండా మందిరానికి సంబంధించి సపరేట్ కరెన్సీ ఉంటుంది. కాబట్టి వాళ్ళు వచ్చి ఆ కరెన్సీని మందిరపు కరెన్సీలోనికి మార్చుకోవాలి. అది బయట ఎక్కడెక్కడో కుదరదు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే యాత్రికులకు లేదంటే భక్తులకందరికీ ప్రయోజనకరంగా దగ్గరగా ఉండడానికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడే దానిని ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. అక్కడే వచ్చి ఏ ఏ ప్రాంతాల నుండి వాళ్ళు వచ్చినప్పటికీ కూడా ఆ ధనాన్ని ఇచ్చి దేవాలయానికి సంబంధించిన ధనాన్ని వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి మొదటిదిగా ఆ విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వాళ్ళు అక్కడ ఉండడం అనేది అవసరమే, కానీ వాళ్ళు ఉన్నప్పటికీ కూడా భక్తులకు ప్రయోజనకరంగా న్యాయంగా ఒకవేళ వ్యాపారం చేస్తే బాగుండేది. కానీ అది కాకుండా ఎక్కువగా కమిషన్ వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. వేర్వేరు సుదూర ప్రాంతాల నుండి వచ్చిన వాళ్లకు వీళ్ళు ఆ కమిషన్ ఏదైతే తీసుకుంటూ ఉన్నారో దానిని బట్టి యాత్రికులు చాలా సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు. కాబట్టి అన్యాయంగా వాళ్ళు దేవుని మందిరంలో వ్యాపారం చేస్తూ ఉన్నారు. రెండవదిగా మనం చూస్తాం కదా, రెండవదిగా గువ్వలను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. బలి అర్పణలు అర్పించడానికి వాళ్ళు బల్లల బల్లలను గువ్వల గువ్వలమ్ము వారి మీదికి గువ్వలమ్ము వారి పీఠములను పడద్రోసి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇవన్నీ బలి అర్పించడానికి అవసరమైన అర్పణలు. అయితే వేర్వేరు ప్రాంతాల నుండి ఎవరైతే వస్తూ ఉన్నారో బలి అర్పించడానికి, ఆ ప్రాంతాల నుండి వాళ్ళు ఈ జంతువులను బలి అర్పించడానికి తీసుకొని రాలేరు. కాబట్టి ధనాన్ని తీసుకొని వచ్చి ఇక్కడే కొని ఇక్కడే బలి అర్పించే అవకాశము వీళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. ఒక రకంగా అది కూడా మంచిదే. కానీ వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు అని అంటే అవసరమైన దానికంటే ఎక్కువగా అమౌంట్ తీసుకుంటున్నారు. అంత మాత్రమే కాకుండా దేవుడు నిర్దేశించినటువంటిది కాకుండా ఆ మందిరపు యొక్క అధికారులతో కుమ్మక్కైపోయి దేవుడు ఏదైతే వద్దని చెప్తూ ఉన్నాడో అటువంటి బలులను కూడా వీళ్ళు చేస్తూ ఉన్నారు. అంటే మచ్చ డాగు ఏది లేనివి మాత్రమే అర్పణలకు దేవుడు అంగీకరిస్తాడని లేవ్యాకాండంలో చెప్తే అవేవి పట్టించుకోకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి ఇష్టమైన గువ్వలను వీటన్నింటినీ తీసుకొని వచ్చి అమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ విధంగా దేవుడు అంగీకరించకపోయినప్పటికీ కూడా ఆ పనులు చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే కేవలము ఆ వ్యాపారపు ఆలోచన, స్వార్థపు ఆలోచన, లాభాపేక్షతోనే వాళ్ళు ఉంటూ ఉన్నారు తప్ప వచ్చిన భక్తులకు దేవుని మందిరంలో చోటు కల్పించాలనే ఆలోచన అక్కడ వాళ్ళలో ఎవరిలో లేకపోయింది. కాబట్టి ఆయన ఉపయోగిస్తూ ఉన్న మాట, మీరు దానిని దొంగల గుహగా చేసేవారు అనే మాట ఆయన ఉపయోగిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దినాన యేసుక్రీస్తు దేవాలయంలోనికి వెళ్ళి దానిని దొంగల గుహగా చేస్తూ ఉన్నారు. వాళ్ళు తప్పుడు ఆలోచనతో మందిరంలో ఉంటూ ఉన్నారు. ఈ దినాన లెంటులో మనం ఉండి దేవునికి దగ్గర కావడానికి ప్రయత్నం చేస్తూ, ఉపవాసం ఉంటూ ప్రార్థనలు చేస్తూ మందిరానికి ఒకవేళ మనం వెళ్తూ ఉన్నప్పుడు ఎటువంటి ఉద్దేశంతో మనం వెళ్తూ ఉన్నాం? ఆ మందిరము ఎటువంటి ఉద్దేశంతో మనం వెళ్తూ ఉన్నాం? నిజంగా దేవుడు కోరుకున్న ఉద్దేశంతో మనం వెళ్తూ ఉన్నామా, లేకపోతే తప్పుడు ఆలోచనలతో మనం ఒకవేళ మందిరానికి వెళ్తూ ఉన్నామా? అది మనల్ని మనం ఖచ్చితంగా పరీక్షించుకోవాలి. దేవుని యొక్క మందిరము మన ప్రార్థనా మందిరంగానే ఉండాలి. తర్వాతి వచనాలలో మనం చూస్తే పద్నాలుగవ వచనంలో గ్రుడ్డివారు కుంటివారు దేవాలయంలో రాగా ఆయన వారిని స్వస్థపరచెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవాలయం అనేది స్వస్థతలు జరిగే కార్యమే తప్ప ఇటువంటి స్వార్థము అనేది దేవాలయంలో ఉండడానికి వీల్లేదు. అంత మాత్రమే కాకుండా పదహారవ వచనంలో మనం చూస్తాం కదా, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింపజేసెను అనే మాట. అంటే దేవాలయంలో స్తుతి ఉండాలి, ఆరాధన ఉండాలి తప్ప వేరే ఏది ఉండడానికి వీల్లేదు. కానీ అక్కడ అవి జరుగుతుంటేనే పై మాటల్లో మనం చూస్తే పదిహేనవ వచనంలో ప్రధాన యాజకులు శాస్త్రులకు వారి యొక్క స్తుతిని బట్టి కోపం వస్తూ ఉంది. దేవాలయంలో ఉండాల్సినవి ఉంటే అవి కోపం వస్తూ ఉంది, ఉండకూడని వ్యాపారస్తులు ఉంటే వాళ్ళతో వీళ్ళు కుమ్మక్కైపోయి వాళ్ళకే సమస్య లేకుండా వాళ్ళు ఉంటూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక రకంగా నేటి దినాల్లో సంఘాలు కూడా అనేకము ఆ విధంగా తయారవుతూ ఉన్నాయి. ఏది ఎలా తయారైనా మనకు దేవునితో ఉన్న ఆ యొక్క సంబంధాన్ని బట్టి మనము దేవుని యొక్క మందిరానికి వెళ్తూ ఉన్నప్పుడు మన యొక్క ఉద్దేశములు ఏ విధంగా ఉంటూ ఉన్నాయి, మందిరం అంటే మన ఉద్దేశంలో ఏమై ఉందో దానిని జ్ఞాపకం ఉంచుకొని ఆ మందిరము దేవుడు కోరుకున్న మందిరంగానే మనం చూస్తూ ఆ మందిరానికి వెళ్ళి వచ్చినట్లయితే మనకు దేవుని ద్వారా ఇటువంటి స్వస్థతలు, సంతోషము, నిజమైన ఆరాధన మనం జరిగించుకునే వాళ్ళుగా ఉంటాం. కాబట్టి ఈ లెంట్ డేస్లో అట్టి నిజమైన ఆరాధన చేసే వాళ్ళుగా మనం ఉండడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభువా, నీ మందిరమును దొంగల గుహగా చేసిన వారిని మీరు ఖండిస్తూ ఉన్నారు. మేమైతే ప్రభువా అది స్వస్థతకు, ప్రభువా ఆరాధనకు చోటని గ్రహించి అట్టి రీతిగా నీ మందిరానికి రావడానికి నీ కృప నడిపింపు మాకు దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో మీరు ఈ వాక్యంను నాటి భద్రపరిచి ఫలింపజేయమని ప్రభువా, నేటి మా పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపిస్తూ, నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్న భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.